హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే మే నెలలో పండుగలు, ముఖ్యమైన రోజులు ఏంటో తెలుసుకుందామండి. మే నెల రెండు వేల ఇరవై ఐదు పూర్తి క్యాలెండర్ అయితే నేను వీడియో అనేది చేశాను. మరి వీడియో అయితే ఉంది కదా, మరి ఈ నెలలో పండుగలు, ముఖ్యమైన రోజులు ఏంటో తెలుసుకుందామండి. మే నెల ఒకటవ తేదీన గురువారము కార్మికుల దినోత్సవము. మే రెండవ తేదీన శంకర జయంతి, రామానుజ జయంతి, గురు ఏకాదశి. నాలుగవ తేదీన చిన్న కర్తరి ప్రారంభము, గంగా జయంతి, అలాగే భాను సప్తమి. ఏడవ తేదీన వాసవి జయంతి. ఇక ఎనిమిదవ తేదీన అన్నవరంలో సత్యదేవుని కళ్యాణము, ఏకాదశి, శ్రీకూర్మంలో కళ్యాణం. ఇక మే తొమ్మిదవ తేదీన సరస్వతి నది పుష్కరాలు ప్రారంభము. పదవ తేదీన శని త్రయోదశి. పదకొండవ తేదీన పెద్ద కర్తరి ప్రారంభము, కృత్తికా కార్తె ప్రారంభము. ఇక మే నెల పన్నెండవ తేదీన బుద్ధ పూర్ణిమ, అన్నమాచార్య జయంతి, అలాగే పదిహేనవ తేదీన వృషభ సంక్రాంతి, పదహారవ తేదీన సంకటహర చతుర్థి, ఇరవై రెండవ తేదీన హనుమాన్ జయంతి. చైత్ర పౌర్ణమి నాడు వచ్చింది హనుమత్ విజయోత్సవం అండి. వైశాఖ మాసంలో వచ్చే ఈ హనుమాన్ జయంతి ముఖ్యమైన హనుమాన్ జయంతి కాబట్టి ఇరవై రెండవ తేదీన హనుమాన్ జయంతి ఉత్సవాలు అనేది జరుగుతాయి ప్రతి గుళ్ళో. మనం కూడా ఇంట్లో పూజ చేసుకోవచ్చు. ఇక ఇరవై నాలుగో తేదీన శని త్రయోదశి. ఇక ఇరవై ఐదో తేదీన మాస శివరాత్రి. ప్రతి నెల మనకి వచ్చే మాస శివరాత్రి రోజున శివుడికి ప్రదోషకాలంలో అభిషేకం కానీ పూజ కానీ చేసుకుంటే మంచిది కదండి. ఇక రోహిణి కార్తె కూడా ప్రారంభము ఈ రోజునే ఇరవై ఐదో తారీఖున. రోహిణి కార్తె వస్తే మనకి రోళ్ళైనా పగులుతాయి అంటారు, లేకపోతే రోళ్ళైనా నిండుతాయి అంటారు. అంటే మనకి ఎండలైనా ఎక్కువ కావచ్చు, లేకపోతే వర్షాలైనా మొదలు కావచ్చు. ఇరవై ఆరో తేదీన సోమావతి అమావాస్య. అంటే సోమవారం రోజున మనకి అమావాస్య వస్తే మనము సోమావతి అమావాస్య అనుకుంటాం కదండి. ఈ సోమావతి అమావాస్య గురించి నేను ఒక వీడియో అనేది చేశాను. అంటే అమావాస్య రోజున సోమావతి అమావాస్య వస్తే దాని కథ, దాని ప్రాముఖ్యత ఏంటి అనేది వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కావాలంటే చూసేయండి. ఈ రోజున ఏ పనులు చేస్తే మంచిది, ఏ పూజ చేసుకుంటే మంచిది, ఎవరికి పూజ చేయాలి, ఎవరు చేయాలి అనేది ఆ వీడియోలో మొత్తం అనేవి ఉంటాయి డీటెయిల్స్. మీరు కావాలంటే ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానని చెప్పాను కదా, చూసేయండి. సోమవతి అమావాస్య రోజున పెళ్ళైన ముత్తైదులు కానీ పెళ్లి కాని అమ్మాయిలు కానీ పూజ చేసుకుంటే శివపార్వతులకి మాంగళ్యం అనేది గట్టిగా నిలుస్తుంది. పెళ్లి కాని యువతులకు మాత్రము ఖచ్చితంగా పెళ్ళి అనేది అవుతుందండి. ఇది సోమవతి అమావాస్య గురించి ఫుల్ వీడియో లింక్ అనేది మీరు చూసుకోండి. ఇరవై ఏడో తేదీన శనీశ్వర జయంతి, ఇరవై ఎనిమిదో తేదీన కర్తరి ఆఖరు. ఈ కర్తరి గురించి కూడా నేను ఒక వీడియో అనేది చేశాను, మీరు కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా చూసేయండి. ఎందుకంటే ఈ కర్తరి ఉన్నప్పుడు మనకి నిజకర్తరి అనేది పదకొండో తేదీ నుంచి మొదలవుతుందండి. ఈ కర్తరి రోజుల్లో వివాహం అనేది చేయొచ్చు, కానీ ఇంటి కార్యక్రమాలు అంటే కర్ర మట్టి పనులు అనేవి ఏవి చేయరు. కాబట్టి గృహప్రవేశము, గృహారంభము అలాంటి కార్యక్రమాలు అంటే పునాదులు తవ్వడము, లేకపోతే స్లాబులు వేయడము అలాంటివి అనేవి చేయరు. ఈ వీడియో అనేది మీకు కావాలంటే మీరు చూసేయండి, పూర్తి డీటెయిల్స్ అనేవి అందులో ఉంటాయి.
ఇదండి మరి మే నెలలో మనకి వచ్చే ముఖ్యమైన రోజులు, పండుగలు మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. మరొక వీడియోతో మీ ముందుంటాను.